Hi friends, CookCrazeCorner ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో వచ్చేసి పిల్లల కోసం ఇంకా పెద్దల కోసం హెల్దీ ఈవినింగ్ స్నాక్ ఏ విధంగా తయారు చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. దీనికోసం ఇక్కడ ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు సన్ఫ్లవర్ గింజలు, అలాగే ఒక కప్పు అవిసె గింజలు, ఇంకా సగం కప్పు నువ్వులు తీసుకోవాలి. ఈ స్నాక్ని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కడాయిని తీసుకుని ముందుగా గుమ్మడి గింజలు వేసుకుని వీటిని దోరగా స్లో మంట మీదనే ఫ్రై చేసుకోవాలి. గింజలు మాడకుండా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఈ విధంగా రంగు మారిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఈ గింజలు కొంచెం ఉబ్బెత్తుగా అవుతాయి, అప్పుడు ఇవి బాగా దోరగా ఫ్రై అయ్యాయని అర్థము. ఇప్పుడు అదే కడాయిలో ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ని వేసుకుని వీటిని కూడా మాడకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి. కేవలం స్లో ఫ్లేమ్ మీద మాత్రమే వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ గింజల్ని మనం వాడటం వలన శరీరంలో బ్యాడ్ కొలెస్ట్రాల్ అనేది బాగా తగ్గిపోయి చాలా హెల్తీగా ఇంకా చాలా యాక్టివ్గా ఉండొచ్చు. అందువలన వీటిని ఎక్కువ మోతాదులో వాడితే శరీరానికి కావాల్సిన అన్ని పోషకాలు అందుతాయి. ఇలా దోరగా ఫ్రై అయిన సన్ఫ్లవర్ సీడ్స్ని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఒక కప్పు అవిసె గింజలను వేసుకుని వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఎక్కడ మాడకుండా కలుపుకుంటూ ఉండాలి. వీటిని ఫ్రై చేస్తున్నప్పుడు చివరగా చిట చిట్పట అని సౌండ్ వస్తే బాగా ఫ్రై అయ్యాయని అర్థము. చివరగా అరకప్పు నువ్వుల్ని కూడా వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు చాలా చిన్నగా ఉండటం వలన త్వరగా ఫ్రై అయిపోతాయి. ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా ఒక బౌల్లో తీసుకుని ఈ మిశ్రమాన్ని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఈ గింజలన్నిటినీ ఒక ఎయిర్ టైట్ జార్లో వేసుకుని స్టోర్ చేసుకోవచ్చు. ఇలా స్టోర్ చేసుకున్న వాటిని అప్పుడప్పుడు బఠానీల్లాగా శనగల్లాగా తీసుకుని తినవచ్చు. పిల్లలైనా సరే పెద్ద వయస్కులైనా సరే వీటిని రెండు గుప్పెళ్ళు రోజుకు తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని ఒక బౌల్లోకి ఒక స్నాక్ లాగా వేసుకుని పిల్లలకి అలవాటు చేశారంటే వాళ్ళు ఈ విధంగా ఇలాంటి హెల్దీ ఫుడ్ తినడానికి అలవాటు పడతారు. ఇంట్లో హెల్దీ ఫుడ్ని అలవాటు చేసే బాధ్యత పెద్దలందరికీ ఉంటుంది కాబట్టి మీరు కూడా వాళ్ళతో కూర్చుని తినడానికి, అలాగే ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకోవడానికి టైం ఇచ్చి వాళ్ళతో టైంని స్పెండ్ చేయండి. ఈ గింజల యొక్క బెనిఫిట్స్ని వాళ్ళకి వివరంగా చెప్పండి.
ఇవి తినడం వలన స్కిన్ అనేది బాగా గ్లో అవుతుంది, ఇంకా హెయిర్ గ్రోత్ అవుతుంది, యాక్టివ్గా ఉండొచ్చు, బీపీ షుగర్స్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఈ గింజల్ని తినడం వలన రోజంతా చాలా హుషారుగా ఉంటారు. ఈ స్నాక్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe my channel and thanks for watching.